Welcome to R C T V Telugu. నేను మితేశ్వర. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో ఐటీడీఏ ఎదురుగా కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఈరోజు సుమారుగా పద్దెనిమిది రోజుకు ఈ యొక్క నిరవారిక దీక్ష అనేది కొనసాగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకుల ద్వారా ఈ యొక్క దీక్ష ఎందు నిమిత్తం అయితే దీక్ష చేస్తా ఉన్నారు, డిమాండ్స్ ఏంటనేది మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏంటి సార్?
సమగ్ర శిక్ష ఉద్యోగులు పద్దెనిమిది విభాగాల ఉద్యోగులందరినీ రెగ్యులేట్ చేయాలి, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి అనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్స్తో ఈ రోజుకి పద్దెనిమిదో రోజు ఇది. మేము ఇక్కడ నిరవధిక సమ్మెని కొనసాగిస్తా ఉన్నాం. మరి ఈ సమ్మెలో భాగంగా నిన్న మరి విజయవాడలో భారీ ఎత్తున సమగ్ర శిక్ష ఉద్యోగులంతా పోయి ఎస్పీడీ కార్యాలయాన్ని ముట్టడి చేయడం జరిగింది ఈ సమస్యల పరిష్కారం కోరుతూ. అలాగే ఈ సమస్యలు పరిష్కరించవలసింది పోయి, అధికారులు సమన్వయ చర్చలు చేయవలసింది పోయి, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు, టెర్మినేషన్ ఆర్డర్స్ ఇచ్చి భయపెట్టే కార్యక్రమము చేపడుతున్నారు. అలాగే అత్యున్నతమైనటువంటి అధికారులు అయ్యుండి కూడా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, ఒక పద్ధతి లేకుండా, ఒక న్యాయం లేకుండా గూండగిరిలాగా వ్యవహరించేటటువంటి వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యల్ని ఖండిస్తూ, మరి ఇచ్చినటువంటి టెర్మినేషన్ ఆర్డర్స్ ని ఖండిస్తూ, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ నిన్న చలో విజయవాడ కార్యక్రమం చేయడం జరిగింది. ఎస్పీడీ ఆఫీస్ ని ముట్టడం జరిగింది. అలాగే మా ఉద్యమాన్ని, మా ముట్టడిని మొత్తం ఉక్కుపాదంగా అరిచేయాలనేటటువంటి ఆలోచనతో పోలీస్ బలగాన్ని దింపినా దాన్ని ఏమి చేయలేకపోయారు. పూర్తిగా మరి మా యొక్క ముట్టడి కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరిగింది. భవిష్యత్తులో సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు మా ప్రధాన డిమాండ్స్ ఏవైతేనో వాటిని పరిష్కారం కాని పక్షంలో ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి ఇల్లైనా, మరి మంత్రుల ఇల్లైనా, అందరి రాజకీయ నాయకుల ఇల్లులు, అధికారుల ఇల్లులను, అధికారుల కార్యాలను ముట్టడించి మా సమస్యలను పరిష్కరించుకుంటామని మా సమగ్ర శిక్ష ఉద్యోగుల జేఏసీ తరఫున అధ్యక్షుడిగా నేను తెలియజేసుకుంటున్నాను.
సమాన పనికి సమానం వేతనం ఇవ్వాలి. ఇరవై నాలుగు గంటలు ఎట్టి సేకరి పని చేస్తున్నాము. పని చేసిన పనికి కూడా విలువ కట్టి ఇవ్వాలి. పాదయాత్రలను ఏదైతే హామీలు ఇచ్చారో జగనన్న గారు, ఆ హామీలు ఖచ్చితంగా నెరవేర్చి చెయ్యాలి. నెరవేర్చినంత వరకు మేము ఈ ఉద్యోగం విడిచిపెట్టము. ఎందుకంటే మా కడుపు మండి మేము రోడ్డు మీద పడ్డాము. ప్రతి ఒక్కరు కూడా ఎంత ఆకలి బాధలతో వచ్చాము. పండగ లేదు, ఏమీ లేదు, ఏమి కాకపోయినా పర్వాలేదు, మాకు రెగ్యులర్ చెయ్యాలి, అందరికీ పర్మనెంట్ చెయ్యాలి. నాన్ టీచింగ్ నుండి టీచింగ్ వరకు కూడా ఎన్నైతే విభాగాలు ఉన్నాయో అందరికీ కూడా రెగ్యులర్ చెయ్యాలి. ఈ యొక్క ఆనందాన్ని కూడా మేము కూడా ఆనందంగా పంచుకోవాలి. ఎన్నెన్నో చేసి మమ్మల్ని ఈది మీదకి లాగిన జగనన్నకి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి? నిన్న ఎంత పోరాటంలో పోరాడి మేము బయటపడ్డాము. పోలీసుల మధ్యలోన మమ్మల్ని స్నాన చిత్ర హింసలు చేసిన జగనన్నని మేమేమనుకోవాలి చెప్పండి? ఆ మీరైనా సరే మీరైనా సరే మా యందు దయ ఉంచి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ప్రభుత్వాల నుండి మాకు ఎంతో ఒత్తిడి వస్తుంది. మమ్మల్ని తీసేసి వేరే వాళ్ళకి పెడతామని మాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. మాకు ఇచ్చిన పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, ఇరవై ఒక వెయ్యితో పనిచేస్తున్నాము. టీచర్లకైతే రెస్ట్ లేదు, అలాగే వర్కర్స్ కి రెస్ట్ లేదు. ఏ పని మేము చెయ్యకపోతే హాస్టల్లో పని జరగదు. అయినప్పటికీ కూడా మేము కడుపు చంపుకొని మన కొరకు, మన పిల్లల భవిష్యత్తు కొరకు ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో అందరినీ నడుము కట్టుకొని ముందుకు నిలబడిన ఎప్పటికైనా సరే మమ్మల్ని చాలా దుఃఖిస్తున్నారు. మేము ఎంత ఏడుస్తున్నామో తల్లులు పిల్లలు కూడా ఆకలి బాధలతోటి సమాన పనికి సమాన వేతనం లేదు. సరే కదా, కనీసం నెలకొకసారైనా జీతం పడేటట్టు కూడా లేదు. పదమూడు వేలు జీతాలు, ఇరవై ఒక వెయ్యి జీతాలతో మేము ఏం పెట్టి బ్రతుకుతాము? అదే మేము అడుగుతున్నాం. ఈ రోజుకి కనీసం కనీసం వేతనం చెల్లించాలి, వెంటనే చెల్లించాలి మా జీతాలు. ఇప్పుడు ఇన్ని నెలల జీతాలు పెండింగ్ లేదు, పెండింగ్ నెలల జీతాలు కూడా మాకు చెల్లించాలని మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వానికి కోరుకునేది అది. జగనన్న నువ్వు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చుకున్నంత వరకు మేము ఇదే పోరాటం చేస్తాము, తప్పకుండా చేస్తాము, అందరినీ కలిసి వచ్చి చేస్తాము. నిన్న విజయవాడలో ఏదైతే జరిగిందో అలాగే జరుగుతుంది, జరిగి చూపిస్తాము.
మీతో ఏమైనా మాట్లాడారా మీ మీ యొక్క సమస్యలపైన అధికారులు?
తక్షణ అధికారులు ఉన్నా ఉండకపోయినా ఖచ్చితంగా మా పని జరిపిస్తారన్న నమ్మకంతో మేము ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే మేము సమాన పనికి సమాన వేతనము కల్పించమంటున్నాం, అలాగే ఉద్యోగ భద్రత కల్పించమంటున్నాము. ఎంతమంది ఉద్యోగం చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకి భద్రత లేదు, స్వీపర్లు చనిపోయినా లేదు, టీచర్లు చనిపోయినా లేదు, వాళ్ళకి సందాలు వేసుకుని మేము పంపించవలసి వస్తుంది. ఏ ప్రభుత్వం నుంచి ఇవ్వకూడదా? పైన టీచర్లు చేస్తున్నారు, ఈ టీచర్స్ చేయట్లేదా? అక్కడ వర్కర్లు చేస్తున్నారు, ఈ వర్కర్లు చేయట్లేదా? మమ్మల్ని ఎందుకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వరు? మాకు సమాన పనికి సమాన వేతనం ఖచ్చితంగా కల్పించవలసిందే. జగనన్న వేరు, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలే మేము అడుగుతున్నాము. ఆ హామీలు ఖచ్చితంగా నెరవేరాలి.
Thank you. ఇదండి ఈ యొక్క పాడేరు కేంద్రంలో గల ఈ సర్వశిక్ష అభియాన్, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగ ఉద్యోగులు చేస్తున్నటువంటి దీక్షలో వీరు అడిగినటువంటి యొక్క సమస్యల్ని గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో అదే హామీలను ఈ యొక్క ఉద్యోగస్తులకు కల్పించాలని ఉద్యోగస్తులు కోరుతున్నారు. ఇప్పటి వరకు కూడా ఆ యొక్క సమస్యల్ని పరిష్కరించినటువంటి క్రమంలో ఈ రోజు సుమారుగా పద్దెనిమిది రోజులు అవుతున్నా కూడా ఈ యొక్క నిరవారిక దీక్ష అనేది ఆ కొనసాగిస్తా ఉన్నారు. నిన్న విజయవాడలో జరిగినటువంటి అలా విజయవాడ ఆ కార్యక్రమంలో కూడా సరైనటువంటి హామీలు ఇవ్వకపోవడంతో మా యొక్క సమస్యలు తీర్చ తీరేంత వరకు కూడా దీక్ష అనేది కొనసాగిస్తామని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తున్నానండి RC Tv Telugu.